నెల్లూరు మాగుంట లేఅవుట్లోని అనిల్ గార్డెన్స్ లో నెల్లూరు సిటీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో డిప్యూటీ మేయర్, టీడీపీ నేత రూప్కుమార్‌యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన సభలో మాట్లాడారు. నేను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సమయంలో అప్పటి పరిస్థితుల దృష్ట్యా తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తల పట్ల ఇబ్బందికరంగా ప్రవర్తించిన మాట వాస్తవమేనన్నారు. ఆ తప్పును ఇప్పుడు తెలుసుకున్నానని, మీరందరూ నన్ను క్షమించాలని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నానని చెప్పారు. ఖచ్చితంగా నారాయణ, వేమిరెడ్డిల గెలుపునకు నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు.
నా నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. నారాయణ సార్ ప్రోగ్రాం పెడితే నాకు ఒక పూట ముందు చాలు, రాత్రి చెప్తే ఉదయానికి మినిమం అంటే 3000 మందితో కార్యక్రమం చేస్తామని చెప్తే, గత అనేక సంవత్సరాలుగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాకు ఒకంత ఆశ్చర్యం వేసింది. కానీ ఈరోజు చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. ముందుగా నేనే నారాయణ సార్ని అడిగి, సార్ నేను మీటింగ్లో ఒక 2 నిమిషాలు మాట్లాడాలా, నాకు అవకాశం కల్పించమని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నాను. కారణం, దాదాపు 2009వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేసినప్పటి నుంచి కారణాలు ఏదైనా అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో చాలామందికి నేను వ్యక్తిగత కక్ష కార్పణ్యాలు లేకపోయినా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, ఆ రోజు ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి స్థితిగతుల దృష్ట్యా, ఆ రోజు ఉన్నటువంటి పార్టీలో పార్టీ మేలు కోరుకోవడం దృష్ట్యా, లేదా అక్కడ పనిచేసే నాయకుడికి ఖచ్చితంగా పనిచేయాలని ఒక ఆలోచనతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులకు కావచ్చు, కొంతమంది కార్యకర్తలకు కావచ్చు, కొంతమంది పెద్ద స్థాయి నాయకులకు కావచ్చు, నా వల్ల తెలియక తప్పు జరిగిందని నేను తప్పించుకోను, కానీ కొంత నేనైతే తప్పులు చేశాను. ఈ సభాముఖంగా వారందరినీ చేతులు జోడించి నన్ను క్షమించమని వేడుకుంటాను. ఎందుకంటే తప్పు చేయడం మానవ సహజం. తప్పు తెలుసుకొని ఆ తప్పును పునరావృతం కాకుండా తిరిగి మేలుకోవడమే మంచివాడి లక్షణం అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. చాలామంది నా వల్ల కొంత ఇబ్బంది పడ్డారు. కొంతమంది గెలిచిన అభ్యర్థులు కూడా దుర్మార్గాలు చేస్తున్నాను. నేను రాజకీయాల్లో ఒక రాజకీయ నాయకుడిగా నేను ప్రవర్తించాను ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో. నిజంగా ఒక్కొక్కసారి తలుచుకుంటే అప్పుడప్పుడు ఈ మధ్య చాలా రోజులు చాలా సందర్భాల్లో గతాన్ని నెమరు వేసుకున్నప్పుడు నేను చేసిన తప్పులు అంటారు, లేదంటే దానికి వేరే పదాలు ఉంటాయో నాకు తెలియదు, కానీ అనేక రకాల చేయకూడనివన్నీ చాలా చేశాను. అది రాజకీయ ఎత్తుగడలు అనొచ్చు, లేదంటే అప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ కోసం పనిచేయడం అనుకోవచ్చు. ఏదేమైనా తెలుగుదేశం పార్టీలో కీలకంగా పనిచేసిన కొంతమంది నా వల్ల వ్యక్తిగతంగా ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. కాబట్టి సభాముఖంగా వాళ్ళందరినీ క్షమించమని వేడుకుంటూ, రాబో రోజుల్లో గతంలో నేను ఏ విధంగా అయితే పనిచేశానో మీ అందరికీ తెలుసు, చాలా సందర్భాల్లో కూడా చెప్పున్న పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు. 2005లో మొట్టమొదటిసారి నాకు కార్పొరేటర్గా తెలుగుదేశం పార్టీ నుంచి అవకాశం ఇచ్చింది పెద్దలు తాళపాక రమేష్ రెడ్డి. అయితే నాకు రాజకీయ పాఠాలు అంటే కూర్చోబెట్టి రాజకీయాల పాఠాలు నేను నేర్చుకుంది స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి దగ్గర. ఆనాడు 2005లో నేను పోటీ, ప్రతి ఒక్క పార్లమెంట్కి ఒక ట్రంప్ అసెంబ్లీ అంటాం, ట్రంప్ అంటాం దాన్ని. అట్లా ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్లో మనకి ట్రంప్ కార్డు ఏంటంటే నెల్లూరు అసెంబ్లీ నియోజకవర్గం. ప్రతి ఒక్కరి దృష్టి నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎంత మెజారిటీ వస్తుందన్నది, దానికి అంచనాలకు కూడా అందకుండా ఈ రోజు నుంచి దాదాపు 30-40 రోజుల్లో మనకి ఎన్నికలు వస్తున్నాయి. ఈ 40 రోజులు మనం కష్టపడితే 5 సంవత్సరాలు మనం ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండొచ్చు. కారణం ఒక మంచి అద్భుతమైనటువంటి నాయకులు మనకి శాసనసభకి పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. కాబట్టి కొత్తగా వచ్చి మీ అందరికీ ఉపోద్ఘాతం చెప్పే బదులు నేను చెప్పదలుచుకున్న ముఖ్యమైనటువంటి పదం చెప్తున్నా. మరొకసారి నా వల్ల తప్పు చేసినా, పొరపాటు చేశాను, తప్పనే నా వల్ల బాధింపబడ్డం వరకు వ్యక్తిగతంగా నేను మీ అందరి సమక్షంలో మన్నించమని క్షమించమని కోరుకుంటూ, భగవంతుడు అవకాశం ఇస్తే దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలో రెక్టిఫై చేసుకునే దానికి అవకాశం ఇస్తాడు భగవంతుడని ఆశిస్తూ మీ అందరి దగ్గర సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.